హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం శివభక్తి యొక్క గొప్పతనం గురించి ఒక చిన్న కథను తెలుసుకుందాం. పూర్వం ఒకానొక నగరంలో సంఘం చేత బహిష్కృతుడైన ఒక దొంగ ఉండేవాడు. అతను ఎంతో దుర్మార్గుడు, శిశుహత్యలు చేశాడు, మద్యపానం రోజూ చేసేవాడు, జూదరి. వాడికి లేని దుర్గుణం లేదు. ఎప్పుడూ తనలాగే వ్యసనపరులతోనూ దుర్మార్గులతోనూ కలిసి సంచరిస్తూ ఉండేవాడు. అయితే అతను గొప్ప శివభక్తుడు. ఒకరోజు దుర్మార్గుడు జూదం ఆడడానికి జూదశాలకి వెళ్ళాడు. అక్కడ ఆట ఆడుతూ ఆడుతూ చివరికి ఓడిపోయాడు. చేతిలో ఉన్న డబ్బంతా అయిపోయింది. డబ్బు లేదని చెప్పాడు. ఆ మాట విని కోపంతో గెలిచిన జూదరులంతా ఇతన్ని దారుణంగా కొట్టారు. అయినా అతడు ఉలకలేదు, పలకలేదు. అప్పుడొక జూదరి ఇతన్ని పైకి లేపి, మర్యాదగా జూదంలో ఓడిన డబ్బు ఇస్తావా చస్తావా అని గద్దించాడు. ఈరోజు రాత్రికి ధనాన్ని తెచ్చి ఇస్తానని చెప్పాడు ఆ తస్కరుడు. జూదంలో ఓడిన దొంగకి ధనం ఎలా తీసుకురావాలో తోచలేదు. ఆ రోజు రాత్రి అక్కడ ఉన్న శివాలయానికి వెళ్ళాడు. శివలింగం పైన వెండి గంట కనిపించింది. దాన్ని దొంగిలించి ఆ ధనంతో అప్పు తీర్చుదామనుకున్నాడు. వెంటనే యుక్తాయుక్తాలు మరిచి శివలింగం మీదకి ఎక్కి గంటను అందుకోబోయాడు. అదే సమయంలో కైలాసంలో ఉన్న తన కింకరులతో శివుడు ఇలా అన్నాడు. కింకరులారా, ఇప్పుడు భూలోకంలో నా తల మీదకెక్కి గంటను దొంగిలించే దొంగనా భక్తుడు నాకెంతో ప్రీతిపాత్రుడు అని చెప్పి వీరభద్రుణ్ణి పిలిచి, వీరభద్ర, నీవు వెంటనే భూలోకంలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఆ దొంగని తీసుకునిరా అని ఆజ్ఞాపించాడు శివుడు. శివాజ్ఞను అనుసరించి వీరభద్రుడు ప్రథమగణాన్ని వెంట పెట్టుకుని దొంగ ఉన్న ఆలయం దగ్గరికి వెళ్ళాడు.
ప్రమదగణాల కోలాహలం వినగానే దొంగకి భయం వేసింది. వెంటనే లింగం దిగి పారిపోబోయాడు. అంతలో వీరభద్రుడు అక్కడికి వచ్చి, ఓరి మూర్ఖుడా, ఎందుకిలా పరిగెడుతున్నావు? పరమేశ్వరుడు నిన్ను అనుగ్రహించాడు. ఎక్కడికి పోతావు? ఇటురా, ఇదిగో ఈ దివ్య విమానాన్ని ఎక్కు అని సాదరంగా ఆహ్వానించాడు వీరభద్రుడు. వీరభద్రుడి మాట వినగానే ఆ దొంగకి ధైర్యం వచ్చింది. వెంటనే వెనక్కి వచ్చాడు. వీరభద్రుడు అతన్ని ఎక్కించుకుని కైలాసానికి తీసుకువెళ్ళాడు. అలా ఆ దొంగ శివానుగ్రహంతో శివలోకంలో పరిచారకుడుగా మారాడు. తెలిసో తెలియకో అతను నిత్యం శివారాధన చేయడం వలన ఆ భోళాశంకరుడు అతని తప్పులను మన్నించి అతనికి మోక్షాన్ని ప్రసాదించాడు.